పుట్టినప్పటి నుండి కట్టె కాలే వరకు తన వారి కోసం త్యాగాలు చేసే గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. పుట్టినప్పుడు అది నాన్నిల్లు, తాళి కట్టాక భర్తిల్లు, ముసలితనం వచ్చాక అది కొడుకిల్లు. మరి ఆమె ఇల్లు ఎక్కడా? మధ్యలో ఎక్కడో ఇరుక్కుపోయి జీవితాంతం ఎక్కడో కాలు అక్కడో కాలు వేసి అదే ఇంట్లో ఉన్నట్లు బ్రతికి వెళ్ళిపోయే ఆ మనిషి పేరు అమ్మ. అది ఓ అరవై ఏళ్ల సుదీర్ఘ నరకం. అమ్మంటే పుట్టుకతో ఓ ముసలిది కాదు కదా. నీకు నాకు పరిచయం కాకముందు ఆమె కూడా ఒక ఆడపిల్లే. ఆమెకు గలగల నవ్వాలనుంటది, రంగురంగుల బట్టలు వేసుకోవాలనుంటది, ఆమెకి ఒక ఆశయం కూడా ఉంటది. కానీ పెళ్లి అనే ఓ సుదీర్ఘ ఆశయం ముడిపడిన తర్వాత ఆ అమ్మాయి చచ్చిపోతుంది. ఆ శవం మీదే ఒక భార్య పుడుతుంది, ఆమె ఇంటి పేరు మారుతుంది, గోత్రం కూడా మారిపోతుంది. చివరికి ఐడెంటిటీ కూడా తన భర్త పాదాల దగ్గర తాకట్టు పెడుతుంది. అప్పటిదాకా నా ఇష్టం అనుకున్న ఆ ఆడపిల్ల అప్పటి నుంచి ఆయన గారిష్టం, అత్తగారిష్టం అని బ్రతకటం మొదలెడుతుంది. భర్త కోపంతో విసుగులాడిన మాటలు, అత్తామామల సూటిపోటి మాటలు నిలువునా కోస్తున్నా కూడా పల్లెత్తు మాట అనకుండా విషాన్ని నవ్వుతూ మింగేసే శివుడామె. జీతమడగని పని మనిషి, సెలవడగని కూలి, పడక గదిలో భర్త అలసట తీర్చే ఒక బానిస. ఆ తర్వాత మనం పుట్టాం. ఆ రోజే ఆమె శరీరాన్ని మన పేరు మీద రాసిచ్చేసింది. నువ్వు కడుపులో పడగానే ఆమెకు ఆకలి వేసినా తినలేదు, అనారోగ్యం వచ్చినా మందులు వేసుకోలేదు. నిజం చెప్పాలంటే ఆమెను కొంచెం కొంచెం నములుతూ పెరిగిన నరమాంస భక్షులం మనం. మనం పెరిగే కొద్దీ ఆమె ఆయుష్ హారత కర్పూరంలా అమాంతం కరిగిపోతుంది. మనమే సిగరెట్ లాగా కాల్చి పీలుస్తాం. కట్ చేస్తే కొడుకు పెళ్ళైపోతుంది. కొడుకే ప్రపంచం అని బ్రతికిన ఆవిడికి సడన్ గా ప్రపంచంలో చోటు తగ్గిపోతుంది. ఇంటికి కొత్త పెత్తనం వస్తుంది. ఎవరి కోసమైతే ఆమె యవ్వనాన్ని ఆరోగ్యాన్ని దారపోసిందో వాళ్లే ఇప్పుడు నీకేం తెలియదమ్మా, నువ్వు కాస్త ఆగు అని నోరు మూయించేస్తారు. చాదస్తం అంటారు. చివరికి ఏమవుతుంది? ఈ ఇల్లు నాది అని జీవితం మొత్తం అనుకుంది, కానీ చివరికి అదే ఇంటికి గెస్ట్లా మారిపోతుంది. దిక్కుమాలిన మందు బిళ్ళలు, హాస్పిటల్ వాసనలు, మొహం చాటేసిన భర్త, బిజీ అయిపోయిన కొడుకు, విసుక్కునే కోడలు. చివరికి మంచం మీదే పడిపోయిన తర్వాత ఆమెకు చావంటే భయం ఉండదు. నేను ఎవరికీ బరువు కాకూడదన్న బాధే ఎక్కువ ఉంటుంది. ఏ మంచం మీద అయితే కని పాలిచ్చిందో అదే మంచం మీద ఎండిపోయిన చర్మంతో, మసకబారిన చూపుతో ప్రాణం వదిలేస్తుంది. అది చావు అనుకుంటే పొరపాటు. ఆమె పడ్డ నరకానికి శాశ్వత విశ్రాంతి.
పుట్టినప్పుడు కూతురుగా, యవ్వనంలో ఉన్నప్పుడు భార్యగా, ముసలితనంలో అమ్మలా ప్రతి దశలోనూ ఎవరో ఒకరి కోసం తనను తాను చంపుకుని బ్రతికిన ఆమె నిజంగా ఆమెలాగా ఆమె కోసం ఎప్పుడు బ్రతికింది? మనం రాసిచ్చిన దరిద్రమైన స్క్రిప్టులో అద్భుతంగా నటించి చివరికి చప్పట్లు కూడా నోచుకొని ఓ గొప్ప కళాకారిణి ఆమె. ఈ నా వీడియో ఎందరో తల్లులకు అంకితం. నచ్చితే షేర్ చేయండి.